మీరు వచ్చారు, హ్యాపీ.
ఆరు ఆరు ఆ రోజు అనుకున్నాం, ఆ రోజు ఆ రోజు అనుకున్నాం నా క్లాస్ పెట్టని చెప్పినాం, ఇంకా గెలిపించారు,
అవునవును అవును, మీరు వస్తారు అనుకున్నాం, వచ్చారు. Okay, happy.
గెలిపించారు, ధన్యవాదాలు.
Okay okay, thank you.
Thank you. ఆ రోజు తీన్మార్ మల్లన్నతో వచ్చినాం ఇక్కడికి, మీరు అందరూ ఆశీర్వదించారు, గెలిపించారు.
గెలిపి
మరోసారి ధన్యవాదాలు చెప్తాను వచ్చిన మీ అందరికీ. అవునమ్మా, ఆ రోజు కూడా ఇట్లా లేట్ అయింది. ఈరోజు మూడు మూడు గంటలకు వస్తా, నాలుగు ఆ రోజు కూడా గంట లేట్ అయింది.
నీకు ఓడిపోయినావని నిన్ను గెలిపియాలని గెలిపించినాం.
తల్లి సంతోషం, మంచి.
మరి నువ్వు ఇన్నిసార్లు ఓడిపోయినావు, ఏడు గెలిపియాలి ఎవరికేయద్దు అనుకున్నాం.
అవునా? Thank you తల్లి, thank you.
మరి నీకు మీరు మీ మాట చూస్తే తీర్మానం మళ్ళీ వచ్చినాడు, మాకు దుఃఖం వచ్చుడు.
అదే అదే అందుకే మీకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తాను. అన్ని ఊర్లు తిరుగుతున్నా.
అదే వచ్చిండ్రు వాంచను, మీరు రావాలి రావాలనే వేసినాం.
సంతోషం, సంతోషం అమ్మ, సంతోషం. మీ మాట అందరికి ధన్యవాదాలు.
కదిలే ఓడుగు యువతకు నువ్వు వెలుగు, కదిలే ఓడుగు యువతకు నువ్వు వెలుగు. కదిలిండు కదిలిండు మన ఆదిశీనన్న, కదిలింది వేములవాడాదిగో. లేవర యువత యుద్ధమై, కదలర యువత సిద్ధమై, లేవర యువత యుద్ధమై, కదలర యువత సిద్ధమై. పల్లె పల్లె నా యువత మేలుకో, సీనన్నతో అడుగు కలుపుకో, బానిసలాంటి బతుకు వదులుకో, కదిలిరార యువత. పేద బిడ్డ మన సీనన్నకు ఓటు వేద్దామన్నా, దొరల పాలన దోపిడి రాజ్యం తరిమి కొడదామన్నా. పేద బిడ్డ మన సీనన్నకు ఓటు వేద్దామన్నా, దొరల పాలన దోపిడి రాజ్యం తరిమి కొడదామన్నా. ప్రజల మంచికై ఇల్లును ఇడిసి పోటీలో దిగితే, ఆ దొంగ దొరల అన్యాయాలు ఓటమి బాట పడితే, వెములాడా బాగు యాడబోయెనో, ఏ నాయకుడు రాకపాయనో. రాజకీయాల్లో దొంగల తరిమే పోరు రావాలే, ఈ రాజకీయాన్ని సీనన్నేలే రోజు రావాలే.
ఈ రాజకీయాల్లో దొంగల తరిమే పోరు రావాలే, ఈ రాజకీయాన్ని సీనన్నేలే రోజు రావాలే. ఉద్యమించు యువత నువ్వే వెలుగు పంచు భవిత, ఏయ్! ఉద్యమించు యువత నువ్వే వెలుగు పంచు భవిత, ఏయ్! పేద బిడ్డ మన సీనన్నకు ఓటు వేద్దామన్నా, దొరల పాలన దోపిడి రాజ్యం తరిమి కొడదామన్నా. పేద బిడ్డ మన సీనన్నకు ఓటు వేద్దామన్నా, దొరల పాలన దోపిడి రాజ్యం తరిమి కొడదామన్నా.
ఎన్నేళ్ళు సర్టిఫికేట్ కావాలి కదా, దీనికి సదరు సర్టిఫికేట్ కావాలి.
ఎన్నిసార్లు తీసుకుపోయినా కాదు దాని పరిస్థితి కరెక్ట్ వయసు
ఎందుకు వస్తలేదు? ఎందుకు వస్తలేదు? కాదు కాదు, వికలాంగులు అంటే ఎట్లా వికలాంగులు రాలామే?
తిక్కతో ఉంటే వస్తుంది, కాళ్ళు వంకర.
కాళ్ళు వంకరున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఉంది ఆమె?
నడవరాని పరిస్థితి ఇంటికాడ ఉంది సార్.
నడవరాదు. మరి ఆమెకి ఇవ్వాలి కదా.
ఇస్తలేరు. ఎన్నిసార్లు సర్కారు దవాఖానకైతే నడిచి నడిచి కాళ్ళే వంకర. ఇవాళ మీరన్నా సాయం చేస్తారు అని మీ దగ్గర.
అంటే ఆమె చేస్తా చేస్తా. ఇప్పుడు నీకు పెన్షన్ వస్తలేదు ఇంకా. ఇప్పుడు పెన్షన్ ఉట్టియాలి.
నిన్న పట్టి నిలబట్టి ఇంత దొడ్డు
పడ్డావా? ఎందుకు అడ్డం పడుడా?
పడుడు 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 ఇట్లా బాంచను అడ్డం పడుడు.
ఓకే.
నా బిడ్డల పట్టింది ఒక్కర పడితే.
మరో ప్రాంతంలో ఉంటుందో లేదో అనేటువంటి మాట. మిషన్ భగీరథ మనం ఎన్నడూ అసలు నీళ్లు తాగలేమనుకోని, అంతకుముందు తెలంగాణ రాకముందు మన ఊర్లో వాటర్ ట్యాంకు లేదా? మన ఊర్లో నీళ్ళు లేకుండా మిషన్ భగీరథ పేరిట అరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఈరోజు మీరు అవే ట్యాంకులకు ఇచ్చారు. మీరు ఒక్కసారి గమనించండి, గ్రామాల్లో లక్ష అప్పు చేసి గిట్ట ఒక సంవత్సరం మర్చిపోతే ఇరవై నాలుగు వేలు అప్పు అయితే రెండు పైసలు మిత్తి, రూపాయి మిత్తి ఒక లోడలు ఇచ్చినా పన్నెండు వేలు అయితే ఐదేళ్ళు మర్చిపోతే ఒకటికొకటి అయితే లేదా? ఇవాళ తొంభై ఏడు వేల కోట్లు ఒకటికొకటే కూర్చున్నది. ఆరు లక్షల డెబ్బై ఒకటి కోట్లు అంటే మామూలు అప్పుల్లో లేవు. ఇప్పుడు ఎవడైనా అప్పు కట్టడానికి మళ్ళీ అప్పు తీసుకుంటాడు చూసిన ఊళ్ళల్లో వీళ్ళు అప్పు కట్టడానికి మళ్ళీ అప్పు తీసుకున్నారు. ఈ విధంగా రాష్ట్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినటువంటి సందర్భాన్ని ఒకవైపు ప్రజలకు చెబుతూనే ఓవైపు ప్రజలకు చెబుతూనే సంక్షేమ రంగంలో ముందుకు తీసుకుపోవడానికి కోసం ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు వచ్చేట్టు తెలియకపోతుండే. మొదటి నెల ఏడవ తారీఖు లోపల వేసినాం, ఈసారి రెండో తారీఖు లోపల ఉద్యోగులకు జీతాలు వచ్చినాయి. రైతు బంధు ఇప్పటివరకు మూడు ఎకరాల లోపల పడ్డాయి, నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు కూడా ఈ వారం పది రోజుల్లో పడిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. పెన్షన్లు పెద్ద మనుషులకు రావాలి, అది కూడా ఈ మూడు నాలుగు లోపల పెన్షన్లు వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇది ఉండంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు మనం ప్రయాణం ఉచితం పెట్టుకున్నాం.
మీరు ఏ బస్సు ఎక్కినా ఆడవాళ్లకు ఉచితం, అవునా కదమ్మా? పది లక్షలకు ఆరోగ్యశ్రీ ఉచితం పెట్టుకున్నాం. ఇంత కష్టాలు ఉన్నా మిగతావి చేయాలి వంద రోజులు అని చెప్పని ఇంద్రవెల్లిలో రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ఏంటో మీరు విన్నారు. ఆడ తల్లులకు గ్యాస్ సిలిండర్ ఏదైతుందో ఐదు వందల రూపాయలకి ఇస్తామన్నాం, అది ఇవ్వబోతున్నాం తల్లి. ఈ వారం రోజుల లోపల మీకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇవ్వబోతున్నాం. దాంతోపాటు రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటే కరెంటు బిల్లు ఫ్రీ అని చెప్పిన మనం. ఆనాడు రైతులకు కరెంటు ఉచితం మాఫీ చేసింది వాళ్ళమ్మ. ఈరోజు కరెంటు ఉచితం ఇచ్చింది ఆ రోజు కాంగ్రెసే. ఇండ్లలో కూడా రెండు వందల యూనిట్లు ఏసీలు ఉన్నోళ్ళు కట్టుకోవాల్సిందే. ఏసీలు వాళ్ళ ఇళ్ళు ఉంటాయి, దొరల ఇళ్ళ పెద్దోళ్ళ ఇళ్ళు వాళ్ళు కట్టుకోవాల్సిందే. మన ఫాజుల్ నగర్ లాజరేషన్లో తొంభై ఎనిమిది శాతం ఏసీలు ఇళ్ళే. మనందరికీ కూడా రెండు వందల యూనిట్లు రేపు కరెంటు బిల్ కట్టకుండా జీరో బిల్ కూడా రాబోతుంది. అవన్నీ కూడా పేదల కోసం. ఇంత కష్టాల్లో ఉన్నప్పటికీ, గత ప్రభుత్వం కష్టాలు నెట్టిపోయినప్పటికీ ఈరోజు మనం ఈ అమలు చేస్తూ మిగతా హామీలు కూడా పూర్తి చేయడానికి కోసం కంకణ బద్దులై ప్రభుత్వం ముందుకు పోతుందన్నమాట చెప్తున్నా. దాంతోపాటు సాగునీటి రంగం, ఇప్పుడు ఫాజుల్నగర్ ప్రాజెక్టు తెలంగాణ కాకట ముందు కట్టుకున్నాం, తెలంగాణ కట్టుకున్నాం అంతే కదా. తెలంగాణ కాకట ముందు రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను దేవస్థానం చైర్మన్గా పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసి కట్టుకున్నాం. ఉపకాలంలో చేసి రావాల్సి ఈ ఆరు లక్షల డెబ్బై ఒక కోట్లల్లా మన ఫాజుల్నగర్ కింద ఒక్క ఉపకాలం తవ్విర్రా? ఈ తూము కూడా మూసేసిండ్రు. ఈ తుర్కాశ్ నగర్కు రోడ్డు కూడా వేయలేరు. నీ ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్లలో నాకు ఏది అభివృద్ధి ఉంటున్నా? నా వేములవాడకి ఏటా వంద కోట్లు ఇస్తాను, కనీసం ఆరు లక్షల డెబ్బై ఒక కోట్ల అప్పల్లా నా దేవస్థానానికి ఏటా వంద కోట్లకి వేయగలిగినావా? సాగునీటి రంగంలో పేదవాళ్ళకి వేయగలిగినావా? రోడ్లు, బ్రిడ్జీలు ఏది ముంపు గ్రామాలకు డబుల్ బెడ్రూమ్ నుండి ఇయ్యలేడు. యువతికి అంటే ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు చేసి కేవలం వాళ్ళ కుటుంబం ఒకటే లబ్ధి పొందింది అవినీతి అక్రమాల ద్వారా. ఈరోజు ప్రభుత్వం ఏంది, మూడు రోజులు కాకముందు ఏమా మీరు హామీలు ఇస్తామంటారు, ఏమా ఎక్కడిస్తున్నారు, టీవీలు చూస్తున్నారు కదా, ఏమా ఎక్కడిస్తున్నాడు. ఏవో ఈయనకు తొమ్మిదిన్నర ఏళ్ళు అధికారం ఇస్తే నిరుద్యోగ భృతి ఇచ్చినట్టు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చినట్టు, దళితులకు భూమి ముఖ్యమంత్రి చేసినట్టు, బీసీ బంద్ అందరికి ఇచ్చినట్టు, ఇవన్నీ చేసిండు ఆయన? రైతు రుణమాఫీ చేసిండు ఆయన? ఇన్ని చేయని ప్రభుత్వుడు ఈ ప్రభుత్వము ఇటు కేటీఆర్, అటు హరీష్ రావు, అటు కవిత ఏమా ఏమా అని నిన్నగాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి పట్టుకొని చెప్పు తీసి ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తూ కానీ ఇంకా వీళ్ళకు తలపోగురు దిగలే, తలపోగురు ఇంకా తగ్గలే, వాళ్ళకి ఇంకా అధికారులు ఉందని చెప్పేటటువంటి భావన ఉంది. అలాంటి వాళ్ళని ఏం చేయాలో దయచేసి ప్రజలకు మీరే ఆలోచన చేయమంటున్నాం. నేనేమంటే ఈరోజు రెండు నెలలు, రెండు నెలల పసిపాలు లెక్క ప్రభుత్వం అప్పుడు ఏ మునిగిపోయిందని తొందరపడుతున్నాం అంటే వాడు అంటే ఆరు నెలల ప్రభుత్వం పడగొడతామని. అంటే అధికారం కావాలని యాభ వాళ్ళకు ఉందా, మాకుందా? రెండు నెలలు కూడా కాలేదు, మూడు రోజులు ప్రభుత్వం పడిపోయి ప్రభుత్వం పడగొడతామని మూడు రోజులు చెల్లి అంటున్నటువంటి కేటీఆర్, హరీష్ రావు, కవితల యొక్క మాటలు దయచేసి గమనించమని సందర్భం కోరుతున్నా. అందుకే వీళ్ళకు లోక్సభలో తగిన బుద్ధి చెప్పండి అని చెప్తున్నా. ఈరోజు నేను నాకు తెలిసిన వాడికైతే ఒకటే సీట్లో వాళ్ళు పోటీ పడుతున్నారు తెలంగాణలో. ఎక్కడ ఎక్కడ కూడా వాళ్ళకు క్యాండిడేట్ కూడా దొరకని పరిస్థితి. ఈ రాష్ట్రానికి వాళ్లకు పేగుబంధం తెగిపోయింది. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏ పార్టీగా మార్చిండే? భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్గా మారి. ఇక నీకు తెలంగాణతో పేగుబంధం ఎక్కడ ఉంటున్నా? నాకు తెలంగాణ పదవి తీసేసి భారతదేశానికి పోయినటువంటి వాడికి నీకు తెలంగాణతో ఏం ఏం బంధం, పేగుబంధం తెగిపోయింది అంటున్నా మనం. ఇక కవితమ్మ ఎన్నడూ మనకు తాత ముత్తాత నుంచి బతుకమ్మ ఆడినట్టు తెలంగాణ వచ్చినాక కే తండ్రి చాటు బిడ్డగా వచ్చి ఏదో బతుకమ్మ ఆడికి నేర్పించింది. సరే కేసీఆర్ బిడ్డ కాదని ఏం చేద్దాం వచ్చింది అని చెప్పి మనం ఆడితిమి. ఇప్పుడు బతుకమ్మ బంద్ చేసింది. ఆ ఈడీ కే పిలిచిన ఢిల్లీ ఆ లిక్కర్ లిక్కర్ దందాలు అంటున్నాను. అందులో పిలువంగానే పోయి మహిళా బిల్లు అని చెప్పి ఢిల్లీలో కూర్చుంటుంది. ఇప్పుడు కొత్త నాటకానికి తెరదీసింది డ్రామా. ఏమని మా అసెంబ్లీకి వచ్చి జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే బొమ్మను ప్రతిమను ఇక్కడ పెట్టాలని. తొమ్మిది పదేళ్ళ నుంచి నువ్వు ఉన్నవే ఎందుకు పెట్టలేవంటే సామాన్యులు అడుగుతున్నారు ప్రజల. కవితమ్మ సమాధానం చెప్పు. నీ నాన్న ముఖ్యమంత్రి హోదాలో తొమ్మిదిన్నరేళ్లల్లా ఒక్కరోజు మహాత్మా జ్యోతిరావు పూలే బొమ్మకు నివాళులు అర్పించడానికి జయంతికి రాలే, వర్ధంతికి రాలే, అంబేద్కర్ గారికి కూడా జయంతికి వర్ధంతికి రాలే. అలాంటి మీరు ఈరోజు బీసీల ఓట్ల కోసం మళ్ళా కొత్త ప్రేమ. అందుకే ఈరోజు రాహుల్ గాంధీ గారు అంటుండు దేశవ్యాప్తంగా బీసీ గణన జరగాలని, బలహీన వర్గాల గణన. ఇప్పటికే ఎస్సీల జనగణన ఉంది మనకు, ఎస్టీల జనగణన ఉంది మనకు. ఈరోజు బలహీన వర్గాల జనగణన లేకపోతే, కుల గణన లేకపోతే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చేస్తామంటే ఈరోజు ప్రలో భయపడుతున్నారు. ఆల్రెడీ బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ప్రభాకర్ గారు కూడా, నేను కూడా ఉన్నందులో బీసీ బిడ్డగా బీసీ కుల గణన జరపబోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా మీ సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పని ఇప్పటికీ మీ పిలుపులు కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ గమనించి ఆమె ఇప్పుడు మళ్ళీ కొత్తగా మహాత్మారావు జ్యోతి పూలేటువంటి విగ్రహం పెట్టాలని చెప్పినటువంటి కొత్త రాజకీయ డ్రామాకు ఈరోజు వాళ్ళ పార్టీలో ముఖ్యమంత్రిగా ఎస్సీ నన్ను చేయలేవు, బీసీని చేయగలుగుతారు భవిష్యత్తులో? ఆ పార్టీకి బీసీ అధ్యక్షుడు చేయగలుగుతారా? వర్కింగ్ ప్రెసిడెంట్కి బీసీ అధ్యక్షుడు చేయగలుగుతారా? రేపు ప్రతిపక్ష నాయకుడు ఒక బీసీ అధ్యక్షుడు చేయగలుగుతారా? ఈరోజు ప్రజాస్వామ్యం అనేది టీఆర్ఎస్ పార్టీలో ఒక బీసీకి విలువ లేదు. ప్రగతి భవన్లో ఎమ్మెల్యేలకు మంత్రులకు స్థానం లేదు. మనం ఈరోజు కవితమ్మకి ఇది కూడా మర్చిపోయినట్టుంది. మనం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకరించి పది నిమిషాల్లో ప్రసంగించినప్పుడు ప్రగతి భవన్ను బద్దలు కొట్టి ముండ్ల కంచెను తీసేసి మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టి ప్రగతి భవన్గా పేరు మార్చిండు. ఇలా సామాన్యులు అందరూ పోతుండ్రే, ప్రజ అధికారులు కూడా ప్రజాపాలనకు వచ్చిండ్రు. అంటే వాళ్ళు ఉన్న ఇల్లు జ్యోతిరావు పూలే భవన్ అయిన తర్వాత ఆమె మైండ్ బ్లాక్ అయినట్టుంది, ఫ్రస్ట్రేషన్కు లోనవుతుర్రు. కేటీఆర్ ఏం మాట్లాడుతుండ్రు అర్థమైతే తులనాడుతుర్రు. కేటీఆర్ మాటలకైతే మతి లేదు. ఈరోజు హరీష్ రావు మాటలకు మతి లేదు. మతి లేని మాటలు, ఫ్రస్ట్రేషన్ మాట్లాడుతూ మాటలు దయచేసి గమనిస్తున్నారు. తగిన రీతిలో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి కోసం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా గమనించమని కోరుతున్నాం. ఈరోజు నేను ఈ ఈ ఫాజుల్ నగర్ గ్రామానికి రెండు వేల ఆరులో వచ్చింది, బాగా గుర్తుంది నాకు. రెండు వేల ఆరులో వచ్చిన ఆ రోజు ఉప ఎన్నిక అప్పుడు వచ్చిన ఏ గ్రామంలో ఏమన్నారు, ఇక్కడ ఆర్టీసీ బస్సు ఎక్కితే మూడు రూపాయలు ఎక్కువ టికెట్ కొడుతున్నారు. ఆ రోజు మూడు రూపాయలు, ఈరోజు మూడు వందలు సమానం. ఆ రోజు మూడు రూపాయలు, ఈరోజు మూడు వందలు సమానం టికెట్. అప్పుడు బట్ అప్పుడు ఎమ్మెల్యేలు పట్టించుకుంటున్నారు అన్నారు. నేను వెంటనే అధికారులతో మాట్లాడి ఒకటే టికెట్ వేయించడం లేదే, మీకు అప్పుడు మూడు రూపాయలు ముప్పై పైసల రూపాయలు తగ్గించడం లేదా? మనసుంటే మార్గం ఉంటుంది, ప్రజలలో తిరిగితే ప్రజా సమస్యలు తెలుస్తాయి. అదేవిధంగా మీతో మాట్లాడుతూ నూకల మరుగు పోయినాం, అక్కడ మాకు రేషన్ కార్డులు లేవు తెలియ అన్నారు. వెంటనే జీవన సభతో మాట్లాడితే రెండు వందల అరవై రెండు రేషన్ కార్డులు ఒకటే రోజు మంజూరు చేయించారు. ఉదాహరణకి చెప్తున్న రెండు గ్రామాలు మండలాన్ని కూడా చేయగలిగినాం. అంటే ప్రజలలో ఉంటే, ప్రజానాయకుడు ఉంటే ప్రజా సమస్యలు తెలుస్తాయి. ఈ తుర్కాశ్ నగర్ రోడ్డు లేదు, తుర్కాశ్ నగర్లో ఒక వాడుకు నీళ్ళు లేవు, మీ దగ్గర పోషమ్మ వాడుకు నీళ్ళు వస్తలేవు, ఇవన్నీ చేస్తురా. ఇప్పుడు ఫాజుల్ నగర్ మూల మీద ఎల్లమ్మ టెంపుల్ దగ్గర హై లెవెల్ వంతెన కావాలి, వర్షాలు పడుతున్నాయి అన్న వచ్చి కార్యాలు కొట్టకపోతే మనుషులు చచ్చిపోతున్నారు. కట్టాలని ఆలోచన వచ్చిందా అన్న? మరి ఈ ప్రభు మన వాళ్ళని ఓడగొట్టి తప్పే ఉందో అంటున్నా. ఎందుకు ఫ్రస్ట్రేషన్ గురవుతుండ్రో అధికార పార్టీ వాళ్ళ గురించి ఆలోచించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ చూసినాక దగ్గర వాళ్ళని చూసినటువంటి ఆలోచనతోని తల్లి చెప్తుంది ఇయ్యాలి కదా. మీ ఊరంతా కలకాలంటున్న తల్లికి పాపం ఆ మెడలో నల్లగుసల గుండు ఉంది, పేదరాలే కదా. మరి అలాంటి కుటుంబానికి సాయం చేయనటువంటి ఈ ప్రభుత్వం, ఈ అలాంటి ప్రభుత్వం ఉంటే ఎంత, లేకపోతే ఎంత? అలాంటి వాళ్ళకి తగిన బుద్ధి. కేతం అంటుంది అన్న రోజు మొదటి రోజు నా బిడ్డ ఈసారి నువ్వు గెలుపుతావు గెలుతావు అన్నది. కేతం అన్నది లేదా ఆ రోజు? ఈసారి గెలుస్తావు అన్నది. ఇప్పుడు పాపం బక్క పడ్డావు, బాగా బాధ, ఇక బాధలు ఉన్నోడు పక్కన పడతాడు. ఈరోజు మీరు ఇచ్చిన అవకాశం అయినా ప్రజలలో ఉంటున్నా కాబట్టి నా మీరే ప్రజలే దేవుళ్ళని కూడా వచ్చిన ఆనాడు మాట ఇచ్చిన, ఈరోజు మీకు మాట ఇస్తున్నా. ఆ రోజు మీ బిడ్డనన్నా, ఈ రోజు మీ బిడ్డనంటున్నా. ఆ రోజు మీరు నన్ను అన్నాన్ని పిలుస్తున్నాడు, అన్నాన్ని పిలువ అంటున్నా, కాకాని పిలుస్తున్నాడు, కాకాని పిలువ అంటున్నా, బాబాయ్ అని పిలుస్తున్నా, బాబాయ్ అని పిలుస్తున్నా. కొత్తగా సార్ అయితే అనుకూలని చెప్పి చెప్తున్నా అందరు కూడా. ఇదే విధంగా అదే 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 విధంగా ఉండటానికే నేను మీ మధ్యలో అదే విధంగా మీ మధ్యలో ఉంటున్నా.
ఐదేళ్ళ దాకా నువ్వు మంచిగా ఉండాలి బిడ్డ.
ఓకే, నువ్వు కేత ఆశీర్వదించినకున్నావా?
నేను నువ్వు చస్తానో బతుకుతానో కానీ నువ్వైతే బతకాలి.
ఓకే, అదేనమ్మా. కాబట్టి ఇప్పుడు ఫాజుల్ నగర్ సంబంధించి తుర్కాశినారు పోయినప్పుడు కూడా వాళ్ళకు రేషన్ బియ్యంకి ఇబ్బంది అవుతుంది అంటుర్రు. వచ్చేసారి నుంచి వాళ్ళకి రేషన్ బియ్యం అక్కడనే పంపిణీ ఏర్పాటు చేసే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అక్కడికి రోడ్డు అంటున్నారు, ఫాజుల్ వాళ్ళు అడుగుతున్నారు, తుర్కాశినారు తప్పనిసరిగా సమస్య తీరులో వాళ్ళకి రోడ్డు ఇచ్చి ఏర్పాటు చేపిస్తాం. వంతెన దగ్గర కూడా ప్రమాదాలు జరగకుండా వంతెన నిర్మాణం చేయించడానికి కోసం నిధులు ఇప్పిస్తాం. మేము ఎన్నికలప్పుడు గౌడ సంఘానికి వచ్చినప్పుడు ప్లాట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అనేక మంది ఇక్కడ ముదిరాజులు అడిగినరు, కురుమలు అడిగినరు, యాదవులు అడుగుతూ ఉన్నారు, రజకులు అడిగినరు, దళితులు అడుగుతున్నారు. ఏవైతే మీరు ఇస్త్రీ పెట్టే వాషింగ్ మెషిన్ ఇది చేయగలుగుతారు, ఇప్పుడు ఇబ్బంది లేదు. కుర్మ సంఘం భవనం అడిగినరు, కుంభ శాలివాహన సంఘానికి అడుగుతున్నారు, అంబేద్కర్ సంఘానికి సంబంధించింది అడుగుతున్నారు. వీటన్నిటి కూడా మీకు అన్నిటి కూడా దశల వారీగా ఉత్పత్తి రైతు ఉత్పత్తికి సంబంధించి గ్రామానికి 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 సంబంధించి రాసి కాగితం రాసి ఇప్పుడు రాసి ఇప్పుడు ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చిర్రే, ఇప్పుడు అదే చదువుతున్నా అదే చదువుతున్నా. అదేవిధంగా గ్రామానికి సంబంధించి అన్న గ్రామానికి సంబంధించి మీరు అందరూ ఒప్పుకుంటే మళ్ళీ ఒకసారి ఆలోచించండి. భూమి సర్వే నెంబర్లు నూట యాభై తొమ్మిది రెండు రెండు ఎకరాలు పన్నెండు గుంటలు ఐదు యాభై ఒకటి బై రెండు రెండు రెండులో పదిహేను ఎకరాల చిల్లర ఉంది. నూట యాభై తొమ్మిది ఇది ఏదైతే ఉందో ఇది ప్రభుత్వ భూమి. ఇది మా రైతులకు ఆరబోసుకోవడానికి కావాలని అడుగుతున్నారు. ఉన్నదా ఈ భూమి? ఉన్నదా ఈ భూమి? ఉన్నది కదా. ఈ అన్న నా మాట విను, ఈ భూములకి రేపు వచ్చి అధికారులు కొలిసినప్పుడు ఇది మళ్ళీ నాదని వాళ్ళు రారు కదా, పక్కా ప్రభుత్వందే కదా, పక్కా ప్రభుత్వందే. మీరు కాపాడుతుంటే ఇప్పిస్తా. నా మాట విను, మంచిగా నువ్వు, నేను అడేదాని ప్రశ్న అడుగుతుంది. అక్కడి భూమి నాదంటే మీరు మాట్లాడుకోర్రి, ఖాళీ ఉందంటే తప్పనిసరిగా భూమిని మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంకా విశ్వ బ్రాహ్మణ సంబంధించిన వాళ్ళు ఇస్తుండ్రు. ఇప్పటికైతే ఇప్పుడు వికలాంగుల పెన్షన్ ఇప్పుడే ఈ సమస్యను పరిష్కారం చేయగలిగినాం. మీరు కస్తరమ్మ, దానిలో ఏం బాధ లేదు. తర్వాత ఇక్కడ ఏదైతే ఒక బోరు బావు అడుగుతుండ్రు, ఏదైతే ఎస్సీ కాలనీలో భవన నిర్మాణం దగ్గర, ఇది ఎవరు ఎస్సీ బోరు అర్జెంట్ ఏది ఇది రాసిండ్రి, ఇప్పుడు నీ బాధ్యత ఇచ్చేస్తా. బోరు బోర్ అంటే ఇమీడియట్లీ ఇచ్చేద్దాము, దానికి ఏం బాధ లేదు. ఇవన్నీ అమ్మ నేను ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలు చెప్తున్నా, నాకు పది కోట్ల రూపాయలు నియోజకవర్గానికి ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అందులో ప్రతిపాదన పంపించిన, మీ ఊరు నుంచి ప్రహారీ కూడా ఒక్కొక్కటి ఏదో పంపించిన, మంచినీటికి సంబంధించి పది తొమ్మిదో పది లక్షల రూపాయలు ప్రపోజల్ పంపించిన, వీటన్నిటిని దసరా నుండి మళ్ళీ మనకు ఫండ్స్ వస్తాయి. అందులో దశల వారీగా ఈ సంఘాలన్నింటి కూడా నిధులు ఇస్తా. మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందకండి. తప్పనిసరిగా నువ్వు అన్నట్టు నీతో మళ్ళీ ఐదేళ్లకు ఇవన్నీ చేయించుకుని సేవ అనిపించుకుంటా. ఓకే ఓకే కదా, రైట్ అన్న, అందరికి నమస్కారం.